హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మా ఆయన నైట్ అయితే చికెన్ తెచ్చి పకోడా చేయమన్నాడు అనమాట. బయట ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు అయితే సమోసా అయితే తిన్నాడు. ఇంటికి రాగానే పకోడా తిన్నాడు అనమాట. నాకుండే హ్యాబిట్ ఏంటంటే ఒక మనిషికి ఎక్స్ట్రా చేయడం నాకు అలవాటు అనమాట. ఏ టైం ఎట్లా ఉంటుందో చెప్పలేమండి. పల్లెల్లో చేసి చేసి అది అలవాటు అనమాట. ఇక్కడికి వచ్చినా కూడా నేను మానుకోలేకపోతున్నాను. సో ఇద్దరము ఇంకా తను తినలేదు కదా, నేను తినలేదనమాట. నేను చెప్పాను ఇదే నీకు కంటిన్యూ అవుతుంది, మార్నింగ్ ఈ అన్నమే నేను చేస్తాను, టిఫిన్ అయితే ఏం పెట్టను అన్నాను. సరేలే అన్నాను అనమాట. నేను రోజు ఒక మనిషికి ఎక్స్ట్రా చేసేదాన్ని కదండి, రోజు నేనే తింటానన్నమాట. కొంచెం కానీ ఒక రోజు తగ్గిస్తాను, అట్లా ఎక్కువ తక్కువనే నేను పడేయను అనమాట రైస్ అనేది. ఎందుకంటే వృధా చేయడం నాకు ఇష్టం ఉండదన్నమాట. సో నేనే తిని తిని బోర్ కొడుతుందని చెప్పి చెప్పాను అనమాట ఆల్రెడీ. సరే ఇదే తిందాంలే అన్నాడు. సో ఒట్టిగా అయితే తినను అన్నాడు అనమాట. సరేలే అని చెప్పి నాకు వచ్చిన విధంగా అయితే ఇలా టమాటా, ఆనియన్స్, పచ్చిమిర్చి అండ్ పోపుకు కావాల్సినవన్నీ వేసేసి పసుపు వేసేసి మంచిగా అయితే అన్నాన్ని వేసి కలిపేసాను అనమాట. సూపర్ టేస్ట్గా ఉంటుందండి ఇలా చేస్తే. ఎందుకంటే రాత్రి చేసిన పొద్దున్నేకి తినడం తినలేకపోతే ఇలా చేసుకుంటే చాలా టేస్ట్గా ఇష్టంగా పిల్లలు కానీ ఎవరైనా కానీ తింటారనమాట. నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.